ఈటల రాజేందర్ గారు బీసీలకు ద్రోహం తలపెట్టేలా మారొద్దని నేను హితవు పలుకుతా ఉన్నాను రాష్ట ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దేశంలో ఏ రాష్ట్రంలో డెబ్బై ఐదేళ్ల నుంచి స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుంచి ఏ రాష్ట్రంలో చేయలేని విధంగా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతాన్ని అసెంబ్లీలో ఆమోదం చేసి కులగణన చేసి కేబినెట్ తీర్మానం చేసి ఒక డెడికేషన్ కమిషన్ వేసి ఒక చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా అత్యంత చిత్తశుద్దితో ఈ రాష్ట ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ముందుకు వచ్చినటువంటి బిల్లును ఇవాళ కోట్ల ద్వారా ఇవాళ గవర్నర్ల ద్వారా కనీసం రాష్టపతిని కూడా కలిసే అవకాశం కూడా బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదంటే బీసీల మీద ఎంత కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందనే విషయాన్ని ఈ రోజు మన కళ్ళ కన్నట్టు కనబడతా ఉంది కాబట్టి నేను అంటా ఉన్నాను ఈటల రాజేందర్ గారు మీకు నిజంగా బీసీల మీద శితశుద్ధి ఉంటే బీజేపీ కేంద్ర ప్రభుత్వాన్ని మోడీ నిలదీసే దమ్ము నీకుందా అనేది నేను సవాల్ ఇస్తా ఉన్నాను ఒకవైపు రాష్ట ప్రభుత్వం నైన్ జివో ద్వారా ఎన్నికలకు సిద్దమవుతున్నటువంటి తరుణంలో ఈసీ ఒకవైపు నోటిఫికేషన్ ఇస్తే మీరెవరు ఖర్చు పెట్టుకోవద్దు ఇది అయ్యేది కాదు పోయేది కాదని అవేళనగా వెకిలిగా మాట్లాడినటువంటి ఈటల రాజేందర్ గారు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే రాజీనామా చేసి బీజేపీ మోడీ మెడల్ ఉంచే దమ్ము నీకు ఉందా అనేది కూడా ఈటల రాజేందర్ గారికి నేను సవాలు ఇస్తా ఉన్నాను బీసీల ద్రోహిగా మారొద్దు నేను సవాలు ఇస్తా ఉన్నాను నిజంగా నీకు బీసీ అనే చీము నేత్రు ఉంటే నువ్వు బయటకు వచ్చి బీజేపీ మీద యుద్ధం చేయాలని కూడా నేను సవాల్ ఇస్తా ఉన్నాను ఇవాళ మీకు చిత్తశుద్ధి ఉంటే బీజేపీ ఎంపీలారా కనీసం మీరు గవర్నర్ నైనా ఎందుకు గలవలేదు రాష్ట ప్రభుత్వం పంపినటువంటి బిల్లు పైన కనీసం గవర్నర్ కూడా కలిసే అవకాశం మీరు ఎందుకు తీసుకోలేదని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను ఇవాళ రాష్ట ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీని విమర్శించే దద్దమలకు నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నాను ఇవాళ ఈ రాష్ట ప్రభుత్వం అత్యంత న్యాయ నిపుణులతోని అత్యంత ఉన్నటువంటి సీనియర్ న్యాయవాదులను పెట్టి ఇవాళ హైకోర్టులో అనేక విధాలుగా బిల్లు పాస్ కోసం రిజర్వేషన్ల ఆమోదం కోసం అనేక రకాలుగా కృషి చేస్తే ఇవాళ బీజేపీ కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ జడ్జీలపైనా గవర్నర్లపైన కనీసం రాష్టపతి కార్యాలయాలపైన కూడా బీజేపీ ఆధిపత్యం చెలాయిస్తుందనడానికి ఈరోజు బీసీ బిల్లు పైన ఇది ఈరోజు రిజూ అయింది బీసీల నిజంగా ద్రోహి అనేది బీజేపీ అనేది తేట అయిపోయిన తర్వాత కూడా బీజేపీలో ఉన్నటువంటి బీసీ నాయకులు నోరు మెలపతి నోరు కనీసం కూడా మెదపోవడం ఇది చాలా దుర్మార్గమైన విషయం నేను అంటా ఉన్నాను ఈటల రాజేంద్ర గారికి మీకు ఏ మాత్రం ఉన్నా బీజేపీ నాయకుల్ని నిలదీసే దమ్మునీకుందా అని కూడా ఆయన ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అసలు రానే రాదు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఏర్పాటు కాదు అనుకున్న దాన్ని కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి ఇవాళ ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడినటువంటి అంశాన్ని మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను వర్గీకరణ ముప్పై ఏళ్లుగా సాధ్యం కాని వర్గీకరణాన్ని తెలంగాణ ప్రభుత్వం ఇవాళ సుసాధ్యం చేసి సాధ్యం చేసి ఇవాళ మాదిగల జీవితాల్లో దళితుల జీవితాల్లో వెలుగులు నింపినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి నలభై రెండు శాతం బిల్లును ఖచ్చితంగా సాధించి ఆ నలభై రెండు శాతం ద్వారానే ఎన్నికలకు పోతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాం కాబట్టి కాంగ్రెస్ ప్రజా ప్రజాప్రభుత్వాన్ని విమర్శించే శిఖండి నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మీకు నిజంగా చీము నేత్ర సిత్తసిద్దుంటే కేంద్ర ప్రభుత్వాన్ని బీజేపీ నాయకుల్ని నిలదీసే దమ్ము బీజేపీ నాయకులకు కాని ఇవాళ ప్రజాప్రభుత్వాన్ని విమర్శించే కొంతమంది బీజేపీతో అంటగా అయినటువంటి బీసీ నాయకులకు కూడా నేను సవాల్ విస్తా ఉన్నాను మీరు ఈ ఈ యొక్క గొప్ప కార్యంలో బీసీలకు తీసుకొచ్చినటువంటి అంశంలో తెలంగాణలో రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా కలిసి రావాలని ఈ నలభై రెండు శాతాన్ని మన అందరం కూడా చట్టబద్దంగా సాధించుకునేంత వరకు ఇవాళ రాజకీయ బేజేషాలకు పోకుండా మీరందరూ కూడా కలిసి రావాలని కోరుతా ఉన్నాను దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రం డెబ్బై ఐదేళ్ల తర్వాత ఏ రాష్ట్రం చేయలేని విధంగా ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా మన ముఖ్యమంత్రి మన రేవంతన్న ఇవాళ మన ప్రజా ప్రజానాయకుడు ఇవాళ బీసీలకు నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్లు తీసుకొచ్చి ఇవాళ దాన్ని దాని ద్వారానే ఎన్నికలకు పోవాలని ఆలోచన చేయడం ఒకవైపు బీజేపీ కేంద్ర ప్రభుత్వం అడ్డుకునే ప్రయత్నం జరగడం ఇదంతా కూడా బీసీలకు ద్రోహం చేసే ఆలోచనలో బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఉంది కాబట్టి బీజేపీ నాయకుల్ని మన అందరం కూడా నిలదీయాల్సిన అవసరం ఉందని కూడా నేను కోరుతున్నాను నిజంగా ఈటల రాజేందర్ గారు ఒక ఎంపీగా ఉండి బీసీలకు ద్రోహం తలపెట్టి జీవిత కాలంలో బీసీ ద్రోహిగా ముద్ర వేసుకోకని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను నీకే మాత్రం చిత్తశుద్ది ఉన్నా నీ పార్టీ నీ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీస్తే అప్పుడు ప్రజలు హర్షిస్తారని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే బీసీలకు న్యాయం జరుగుతుందని కూడా నేను ఒక పూర్తి విశ్వాసాన్ని నమ్ముతా ఉన్నాను ఈ రిజర్వేషన్ల సాధనలో తెలంగాణ ప్రజలు రాజకీయాలకు అతీతంగా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వానికి వెన్నంటి ఉండాలని మీ అందరికీ నేను కోరుతా ఉన్నాను థ్యాంక్ యూ నమస్తే